ఇది ఏంది నీడ కోడి పెట్టి ఎండ కూర్చోని అటు కూర్చుంటే అయిపోద్దిగా.
ఇందాకలే నీడ ఉందన్నడా, మనకి కాదు నీడది, సామాన్ల కోసం తెచ్చింది.
సామాన్లకా?
ఎంతసేపు వచ్చేసి చేతితో గబ్బ గబ్బ పెట్టేసేదాన్ని.
క్యా జీ భాయ్ లగ్గియా?
అది
చూడు
ఓ ఓ ఓ
మళ్ళీ
సంచి ఎవరిది అది?
ఏంది నువ్వు?
నీకు ఎవరికి కనబడే అన్నీ నీకే
నా సంచి ఉరుకుతా.
చేప పడ్డప్పుడు తీసుకొని అది ఎందుకు పోయింది తెలుసా? అందులో చేప వేసుకుని రావడానికి పోతుంది అది.
మొన్ననే అన్న మీ ఇద్దరు ఒక్కటి తెలుసా?
ఓకే, ఒక్కడి దినం
మరి ఈ అన్న ఏంది ఇక్కడ కూర్చున్నాడు? కొంచెం అటను కూర్చో అన్న, కొంచెం అటను కూర్చో. అక్కడ తెలుసా?
ఒక్కడి దినం.
మరి ఈ అన్న ఏంది ఇక్కడ కూర్చున్నాడు?
మొన్న మీ మామయ్య చేప పట్టినట్టు ఇవాళ నా చేప పట్టారు. దిఖావా నజ్జిక్ లావజీ. హమారే దోస్త్ మిలే అన్న, మా సబ్స్క్రైబర్ అంట, నా కోసం చాలా దూరం నుండి ఎత్తుక్కుంటూ వచ్చిండు. ఏం పేరు అన్న?
రాము అన్న.
రాము అంట, మన సబ్స్క్రైబరు. మన కోసం కాదనుకో నేను వేరే వాళ్ళ పేరు అయితే మీకోసమైనా యూట్యూబ్లో మరి లింక్ ఓపెన్ చేసి మరీ చూపెట్టిండు. చూడండి రాము అన్న మన సబ్స్క్రైబర్, చాలా రోజుల తర్వాత కలిసిండు, చాలా రోజుల నుండి ఎత్తుకుతానంట మరి కిన్నెరసానిలో, ఆఖరికి ఈరోజు దొరికిన. ఓకే అన్న, thank you అన్న.
సరే అన్న, ఓకే.
చడో చడో జీ, రాడా కాజీ.
నుంచి సూర్యుడు వస్తాడు చూడు గుట్టల నుంచి, నీకు ఆ వ్యూ మస్తు కనపడుతుంది.
అక్కడ నుండి సూర్యుడు వస్తాడంటే నేను ఎవరు వస్తారని నేను చూస్తా.
ఏంది నాన్న డాడీ అంటే ఏం చెప్పట్లే, బాబా ఏంటంటే ఏం చెప్పట్లే. ఇట్లా అన్నాడు. ఆయన వెంబడి పడి పోయాడు.
వీడియోనా?
వీడియో నాన్న.
చేప కొట్టి చూపి కింద పడేసింది చేప, మూడున్నర కేజీలు ఉంది.
Like, share and subscribe जानी भाई
अभी
మా మాట ఎందుకు ఆగిందంటే ఎలుగుబంటిని చూసింది,
के चैनल को,
तुम्हारे चैनल को नको।
భయపడి మాట ఆగింది.
हमारे चैनल को भी।
क्या जी हाथ में है सो क्या क्या खाना खाना कौन खाना
मैं ये खाना बिरयानी, मैं खाना कौन खाना, ये दोस्तों हमारी लाइफ एंजॉय।
खाना बोलते हैं ना, मेरे को बोलते हैं। <laughs> एंजॉय करो बोलो।
చింతపండు చింతకాయ ఒకటి
आप लोग भी इंजॉय करना, संडे हफ्ते किसी भी दिन, एक दिन हफ्ते में एक दिन तो इंजॉय करना। उससे क्या माइंड पूरा सेट होता।
कहीं जी
हमेशा काम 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 नहीं, कभी भी।
कभी भी काम नहीं, पैसा नहीं कमाना।
हाँ, पैसा उतना कमाना जितना हो।
किधर भाई?
నాలుగు వందల రూపాయలు
ఇటు అన్న పట్టుకుంటా
ఇచ్చే
మంచిగా ఉన్నాయి ఫిష్ అంటే.
పట్టుకుంటుంది.
బరువు ఉందని చాలా.
ఎన్నిసార్లు పట్టు నేనైతే.
మరి సంచి బరువు ఉండకపోతే.
Hello hi friends, welcome back to my channel Jani Fish Hunting. ఈరోజు kinerasani dam కి వచ్చాం. నేను ఇక ఫైజర్ ఖాన్, గణేష్ మామ, భగత్ అన్న, పాషాబాయ్, నరసింహారావు అన్న, ఒక ఎనిమిది మంది వచ్చిన మొత్తం. చాలా పెద్ద టీంకి వచ్చినాం. చూద్దాం, ట్రై చేద్దాం. టైం వచ్చేసి ఆరుంబావు అయింది, కొంచెం లేట్ అయింది. నైట్ వర్షం వచ్చింది, దారి ఎట్లుందో అని చెప్పేసి కొంచెం లేట్గా వచ్చేసినాం. గణేష్ మామ వాళ్ళు అక్కడ రాడ్ సెటప్ చేస్తారు. గణేష్ మామ పక్కన మా పాషాబాయ్ ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, చాలాసేపు తర్వాత పడ్డది. గణేష్ మామలతో కాటు కలిసి వచ్చిన. గణేష్ మామలు అటు ముందుకు ఆడుతున్నారు, ఇటు నేను వచ్చా. మూడు సార్లు అటాక్ చేసి మిస్ అయిపోయింది. మూడోసారి నాలుగోసారి పెట్టేసిన. ఆల్రెడీ ఇది ఒకసారి ఇటు అన్న, ఆల్రెడీ ఇది వలలో పడ్డ, వలలో పడి తీసుకొని పోయింది ఇరుక్కొని మొత్తం. చూడండి వల ఘాట్లు ఎట్లున్నాయి దీంట్లో. వలలో వలలో పడి ఉంది, మిస్ అయిందేమో. చేప చూడండి అసలు
అసలు ఆగట్లేదు ఇది.
ఆగట్లే. ఇక్కడ వాటికి బలం ఎక్కువ ఉంది.
గట్టి చేపలు kinerasani.
ఓహో హాయ్ ఆగమ్మా,
ఏ టూ కేజీస్ ఉంటుంది ఈజీగా.
అరే అరే ఈజీ కూడా రెండు ఉంటుంది.
చూడండి అసలు దీని కలర్ చూడండి. ఈ kinerasani అంటేనే ఈ కలర్ ఉంటుంది. ఈ kinerasaniలో తప్ప ఆడుండదు ఈ కలరు. ఫ్రాగ్ చూపెట్టండి,
మంచి ఎల్లో కలర్
ఫ్రాగ్ చూడండి ఎంత లోతుకి తీసుకుందో. ఓహోహో, ఇంకా
ప్రిడేటర్ ఫ్రాగ్ ఒక్కసారి పట్టిందంటే మిస్ కాదు.
కానీ ప్రెడిటర్ ఫ్రాగ్ నా ఫేవరెట్ ఇది. ఇంతకుముందు చాలా పట్టిన దీంతో.
అది ఇది ఇది తీసుకో అని ఇగో ఇదిగో
ఇట్లా వచ్చేసింది.
అదే కాగా
గణేష్ మామలతో కలిసి వచ్చినందుకే గణేష్ మామలు కూడా పడ్డది, నాకు కూడా పడ్డది. ప్రస్తుతానికి ఇంకా ట్రై చేద్దాం, చాలా టైం ఉంది. గణేష్ మామలు ముందున్నారు. ఓకేనా?
టూ కేజెస్ మామూలు సైజు లేదు. ఆ టూ కేజెసే కింద మీద పడేసింది.
అంటే కిందకి వెనక్కి రావడానికి ప్లేస్ లేదన్నా.
మరి మొత్తం బురద ఉంది. మరి ఇక వర్షం పడుతుంది ఒకవైపు,
ఇక్కడ దాకా దిగిపోయినాగా ఇట్లా నడవటానికి ప్లేస్ లేదు, దిగిపోయినా.
ఒకవైపు వర్షం పడుతుంది, ఒకవైపు జారుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో చూడండి కలర్.
కలర్కే సీదా కావాలి, చేపలే ఉంది. అట్లనే ఉంటుంది అన్న. ఓహోహో, ఓకే.
బండ మీద ఉన్నాడు అసలు. ఏంది ఇంత బలం ఉంది నీకు?
దీంతో తీరాదా నాకు? ఓకే ఓకే, మంచి సైజు కొట్టిండు. మొన్న మీ మామయ్య చేప పట్టినట్టు ఇవాళ నా చేప పట్టారు మీ బాబాయ్ది. అది నీళ్ళలు పెట్టి చచ్చిపోయా.
పెట్టకూడదు.
ఇది ఏంది నీడ కోల్పెట్టి ఎండ కూర్చోని అటు అయిపోద్దిగా.
ఇందాకలే నీడ ఉందన్నడా, మనకి కాదు నీడది, సామాన్ల కోసం తెచ్చింది.
సామాన్లకా
ఎంతసేపు వచ్చేసి చేతితో గబ్బ గబ్బ పెట్టేసేదాన్ని.
క్యాజీ భాయ్ లగ్గియా?
అది
ఓ ఓ ఓ
మళ్ళీ
సంచి ఎవరిది?
ఏంది నువ్వు?
నీకు ఎవరికి కనబడే అన్నీ నీకే కనబ
నా సంచి ఉరుకుతా.
చేప పడ్డప్పుడు తీసుకొని అది ఎందుకు పోయింది తెలుసా? అందులో చేప వేసుకొని రావడానికి పోతుంది అది.
మొన్న నీ ఇంటికి పోయి చూస్తే ఆ డబ్బా పోయి అక్కడే ఉంది.
అట్లన్నా ఒకటి బోనీలే అన్న డబ్బా, డబ్బాలు కూడా కాదు మన మునిగిపోతాయి లోన పోతే.
కానీ
పోయినా ఏముంది ఈత కొట్టుకుంటూ పోయి తెచ్చుకోవచ్చు.
దాన్న ఆవుజీ పానీ కా హై?
ఇద్దరికి.
डालना जी थोड़ा आटा
అన్నా खाए
खाए, थोड़ा खाओ मेरे सामने मालूम हो। खाओ जी थोड़ा।
खाए जी మన తినలే అందుకని
వాటరా
వాటర్ ఉన్నాయి కదా,
వాటర్ కష్టంగానే ఉంది.
खाना खाता बोल के मैं
వీడియో ఉంది ఇదా చేయగడుకోవడానికా?
కవర్ కవర్
देशम खाना खाए तो मैं हमें खाता आया तुम्हारे
తాగడానికి స్ప్రైట్ పోసుకోండి
అలా
इसमें
ఇక, నాది
బాగానే ఉన్నాయి.
తర్వాత తిన్ అన్న ఇగో మీరు కూర్చోండి.
అయిపోయింది. ఇదే ఉంది స్ప్రైట్ రౌండ్.
आओ भाई
ఉందా ప్లేట్లు?
నువ్వు కూర్చో, నువ్వు కూర్చుంటే
ఇది ముందుకు పట్టుకో,
ఉంది అన్న. ఎంత ఎనిమిది మందేగా, ఐదు ప్లేట్లు ఉన్నాయి, ఒకటి మిగులుతుంది ఇంకోటి.
నాకు ఇది పెట్టు, కొద్ది కొద్ది తింటే ఏం కాదు.
ఏదో అందులో పెట్టినా. ఓకే
ఓకే ఒక్కటి తిన ఆయన ఆడు తింటాడు.
అన్న మీ ఇద్దరు ఒక్కటి తెలుసా? మరి ఈ అన్న ఏంది ఇక్కడ కూర్చున్నాడు? కొంచెం అటను కూర్చో అన్న,
చాలు.
थोड़ा
ఇద్దరా
కొంచెం అటను కూర్చో. తెలుగు
ఇద్దరు అటు ఇద్దరు ఇద్దరు అటు ఇద్దరు.
కూర
వేస్తా.
అన్న అలా పడతలేడు, అందుకే అడుగుతాను. నా క్యాంప్ అది కాదు, మన టార్పల్ లాగా టార్పల్ లాగా ఒక టెంట్
దాన్ని అది
ఈడ పెట్టారు.
దూపు అదే ఎండకి ఎండిపోయేటట్టు ఉంది.
చాలన్నా
అది జలానా ఉసుకోమే.
ఎండిపోతే వా వంట ఎండ వస్తే
మన అన్నం తినేటప్పుడు బర్ర నాలుగైదు గుంజుకపోయాయి.
అది ఇప్పుడే కొనుక్కోవద్దు. అందరం అందరం ఉరకాలి.
మంచిగా కా అవి అవి కూడా చూసి చూసి ఏదన్నా పని లేకుండా మంచి పక్క కూర్చున్నప్పుడే మంచి గుంజుతాయి.
అట్ట కాదు లెక్క. మేము తిన్నాం ఇక మిలుగు తినండి అనాలి. అన్నం తిన్నాక ముద్ద తిన్నాక అప్పుడు తినడానికి వస్తుంది.
ఫస్ట్ తెచ్చి పెట్టినాం వల్ల మన తినముందే
కనీసం కనీసం గంట పట్టిద్ది అన్న.
ఏంటి పడ్డాక
ఇప్పుడు పిండి వేసినాం కదా, కనీసం గంట గంటన్నర పట్టిద్ది.
తినటానికా
అంటే పిండి కింద
స్మెల్ పోవాలన్నా.
కాదు షికారు కావటానికి
స్మెల్. అమ్మా జర అన్ ఏం లేదన్న, వాటర్ ఉన్నాయి
ఫస్ట్ వచ్చింది కానీ ఇంకా నెక్స్ట్
నా మీరు కూర్చోండి.
కూర్చోండి తినండి.
కూర్చోవడమే ఇక.
బాటిల్ ఒకటి రెండు తీయనా బయటికి.
ఇదే ఉన్నది
ఇక ఇప్పుడే మళ్ళీ మళ్ళీ ఊరికే
సేమ్ మా బెంగాలీ వాళ్ళు కూడా ఇట్లనే ఆలుగడ్డ వేస్తారు.
బెంగాల్ మీదే
బెంగాలీ.
వస్తుందా భాష?
ఓ అందుకే ఇందాక డిఫరెంట్గా మాట్లాడుతున్నావు బెంగాలీయా?
మాట్లాడేది అదే.
ఫోన్లో మాట్లాడుతుంది తిన్నారన్నా.
కాదు, ఇందాక వాళ్ళ అన్నయ్య ఎవరో కలిసి
మూడు బుక్క తీసిన వాడికి ఇద్దరు ఎవరో ఒకరు కానీ ఆమె పేరు రాసి పెట్టాను అందుకోసం.
తర్వాత
మూలుగా బొక్క కాడ పంచ వచ్చింది అనుకో, సినిమా అవుతుంది, బలగం సినిమా.
అదే బలగం ములగ పక్క కోసం వచ్చినారా నీ ఇంటికి? రేపు బాగాలంటే బొక్కలు తెచ్చి పెడతలే బా.
అన్నా యాక్చువల్గా బలగం సినిమా చూస్తే, బలగం సినిమా జనరల్గా ఇప్పుడు మనం ఎట్లా కూర్చొని మాట్లాడకుండా సేమ్ సినిమా చూసినట్లేదు, సో న్యాచురల్గా జరిగినట్టుగా
అది నీ బొక్కల కోసం వచ్చినారా నీ ఇంటికి? బొక్కలు తీసుకొచ్చి అంటాడు.
సహజంగా జరుగుతూనే ఉంటాయి అన్న. దానికి.
మందు తాగినట్టు మంచి.
తర్వాత కొంచెం అయినా పవర్ ఫుల్ టైట్.
దాని నుంచి అయిపోయినాక తీస్తానేమన్నా, దానిలో ఏం చేసినా
ఇగో ఇది ఉంది, రికార్డ్ అయితేనే ఉంది.
డబ్బుల కాడికి పో.
నీళ్ళు కొంచెం గెలగలి అన్నావు.
బయటికి రావాలి, బయటికి రావాలి. చేపలు మంచి అన్నం పెడతామని చెప్పి
అటే లాక్కొని రావాలి బయటికి.
ఒక ఇస్తరాకు పెట్టినా బయటకు వచ్చేవాడ. ఆఫ్ చేయన్నా.
ఆఫ్ చేయాలా?
మీ మానేసిన చేపలు.
చూడండి ఫ్రెండ్స్, చాలాసేపు తర్వాత ఒక పీస్ పడ్డది. గణేష్ అన్న, నరసింహారావు అన్న, మన గణేష్ అన్న వాళ్ళ బావ వెంకటేశ్వర్లు అన్న, మళ్ళీ ఫైజర్ ఖాన్, పాషాబాయ్, భగత్, నేను చేపలకు వచ్చిన kinerasani dam కి. మనకు ఒక పీస్ పడ్డది, రెండు కేలు ఉంటుంది సుమారు. ఇంటికి వెళ్తాను, గణేష్ అన్న వాళ్ళ కాడికి వెళ్తాను. మన వాళ్ళు ఎక్కడెక్కడెక్కడ ఉన్నారో ఎత్తుక్కుంటూ పోవాలి ఇప్పుడు వాళ్ళని. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. లొకేషన్ ఎట్లుందో కామెంట్ చేయండి. చూడండి ఒక్కసారి లొకేషన్ పూర్తిగా చూపెడతా. చూడండి గడ్డి మొత్తం పచ్చని గడ్డి, చెట్లు. ఇదే మనం ఆడే లొకేషన్. ప్రస్తుతానికి మన భగత్ అన్న అయితే ఏడున్నాడు, మిగతా వాళ్ళు ఎటు ఎటు తిరుగుతారో తెలియదు, ఎతకాలి ఇప్పుడు వాళ్ళని. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.